ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి మిథున రాశి వారికి ఈ మాసము మొత్తం కూడా కొంచెం జాగ్రత్త వహించటము అనేది చాలా చాలా అవసరము. ఆటంకములు అనేవి ఏవైనా సరే ఎదురైనా వాటిని అధిగమించే అవకాశం కూడా మిథున రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ధన ధాన్యాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది కూడా అవసరము. అలాగే వీళ్ళకి దృష్టి దోషము అనేది ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. అలాగే సుందరకాండ పారాయణము చదవటము కూడా వీరికి చెప్పదగ్గ సూచన. అలాగే ధనాన్ని అధికంగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. కానీ వీళ్ళు ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్ర జపాన్ని ఎక్కువగా జపించటం వలన కూడా ఆరోగ్య విషయంగా అలాగే ఆర్థిక విషయంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము.